బీసీ రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పునరుద్ఘాటించారు. కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల బిల్లు గవర్నర్ దగ్గర నుండి రాష్ట్రపతి దగ్గరకు వెళ్లిందన్నారు. కేంద్రంలో బిల్లుకు ఆమోదం పొందడానికి రాష్ట్రంలోని అన్ని పక్షాలు కలిసి రావాలని కోరారు. శాస్త్రీయ పద్ధతిలో కులగణన చేసి బీసీ రిజర్వేషన్లను ఖరారు చేశామన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలులో ఉత్పన్నమవుతున్న అవరోధాలను అధిగమించడానికి ఆర్డినెన్స్ తెస్తున్నామని చెప్పారు. అంతకుముందు సైదాపూర్ మండలంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎస్ చెక్కులు, మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలు పంపిణీ చేశారు. మహిళా సాధికారతకు ప్రభుత్వం అమలు జరుపుతున్న కార్యక్రమాలను వివరించారు. కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేయటమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
నలభై రెండు శాతం అమలుకు చిన్న చిన్న అడ్డంకులుంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చి కూడా దాన్ని సవరిస్తా ఉన్నాం. మా చిత్తశుద్ధిని శంకిస్తే వారికి పుట్టగతులున్నాయి, బీసీల పట్ల అన్యాయం చేయాలనే ఆలోచన ఉందని అర్థమైతా ఉంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఆర్డినెన్స్ దాకా అన్ని కూడా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా ఏ విధానం ద్వారా చేస్తే అమలైతాయో మాకు తెలవకపోతే మీకు అనుభవం ఉంటే చెప్పండి, మేము ఆ విధానాన్ని అవలంబించడానికి కూడా సిద్ధం. కానీ నరసుడిని కాళ్ళలో అడ్డం పెట్టినట్టు రిజర్వేషన్లు అమలు కావద్దనేటువంటి కుట్ర కడుపుల కత్తులు మీది కలుపుకున్నట్టు చేస్తూ రాజకీయం చేస్తే ఎవడు బీసీలు ఊరుకోరు.